చేపల పులుసు ఒకసారి ఇలా Try చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లికాడలు ఒకటి వేసుకోవాలి. చేప ముక్కలలో ఉప్పు, కారం, పసుపు కలుపుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చేప ముక్కల్ని బాండిల్లో వేసుకోవాలి. వేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి 3 చీలికలు, వెల్లుల్లి గుళ్ళు, మెంతులు ఇవి కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని చింతపండు నిమ్మకాయ సైజు నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకుని వాటర్ కూడా వేసుకోవాలి. చేప ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో ధనియాల పొడి 1 స్పూను, జీరా పొడి హాఫ్ స్పూను వేసుకుని 2-3 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఉల్లికాడలు వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా Try చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.